ఉప్పు వల్ల కూరలకి రుచి పెరుగుతుంది. ఇది మన అందరికీ తెలిసిందే. అంతేకాకుండా మన అందాన్ని కూడా ఇంకా రెట్టింపు చేస్తుంది. ఇది మీకు తెలుసా? ఇది ఎలానో చూద్దాం. బాత్ సాల్ట్ అని స్పెషల్గా ఉంటుంది. మీరు బాత్ సాల్ట్ని గోరువెచ్చని నీళ్ళలో కలిపి అరికాళ్ళు పావు గంట నుంచి 20 నిమిషాల వరకు నాననివ్వాలి. తర్వాత ప్యూమిక్ స్టోన్తో మృదువుగా మసాజ్ చేస్తే చక్కటి బ్లడ్ ఫ్లో అవుతుంది. దీనివల్ల పగుళ్ళు కూడా మెల్లగా తగ్గి మన పాదాలు మరింతగా అందాన్ని పొందుతాయి. మీకు ముఖంపై పింపుల్స్ కానీ ఏమైనా పోర్స్ ఉంటే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం బాత్ సాల్ట్ వేసి మీరు కనుక స్నానం చేస్తే మీకు వాటి నుండి కొంచెం ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా స్నానం చేసే వాటర్లో బాత్ సాల్ట్ వేసుకుని మనం స్నానం చేస్తే బాడీ పెయిన్స్ కానీ మన బాడీలో ఉన్న టైట్నెస్ కానీ చాలా వరకు తగ్గుతుంది. అండ్ ఎవరైతే ఎక్కువ స్ట్రెస్తో ఉంటారో అది కొంచెం తగ్గుతుంది. అండ్ మన బాడీ అండ్ మైండ్ రిఫ్రెష్ అవుతాయి. సో మీరు ఇలా బాత్ సాల్ట్ని మీ బ్యూటీకి కూడా యూస్ చేసుకోండి. Thank you. మీకు కనుక ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయితే please subscribe to our channel.